హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి గోల్చూరు రూట్న పోతున్నా. మా వాడిని ఫోన్ చేసి అడిగినా, palakova ఇక్కడ ఉంది తీసుకురమ్మంటావా అని అడిగితే తీసుకురా డాడీ అన్నాడు. సరే అని చెప్పి తీసుకుపోతున్నా. చూడండి, బాగుంది అయ్యా. ఒక రెండు అర్ధ కేజీలు పోయి, రెండు అర్ధ కేజీలు.
ఏందో?
మీరు చేసినదే కదా ఇది, మీరు చేసినదే కదా ఇది. అదే భయ్యా. గోల్చేరు కాడ palakova తీసుకున్నా, రెండు అర్ధ కేజీలు తీసుకున్నా. 100 రూపాయలు, 100 అర్ధ కేజీ వచ్చేసి 100 రూపాయలు, రెండు వచ్చే కేజీ వచ్చేసి 200 తీసుకున్నాడు. నేను తిన్నా, కొద్దిగా తిన్నా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఎప్పుడన్నా మీరు రావాలనుకునేప్పుడు గోల్చేరులో తీసుకోవాలనుకుంటే తీసుకోండి, టేస్ట్ అయితే బాగుంది. బయట ఎక్కడ తీసుకోకండి. Okay, bye.